బోధనా లక్ష్యాల వర్గీకరణ. ఓకే, మరి ఈ బోధనా లక్ష్యాన్ని వర్గీకరించాలి అనేటటువంటి ఆలోచన ఎప్పుడు వచ్చిందంటే 1948వ సంవత్సరంలో బోస్టన్లో జరిగినటువంటి ప్రపంచ విద్యావేత్తల సదస్సులో ఈ నిర్ణయం అనేది తీసుకోవటం జరిగింది. అంటే బోధనా లక్ష్యాన్ని వర్గీకరించాలి అనేటటువంటి ఆలోచన అనేది 1948వ సంవత్సరంలో బోస్టన్లో జరిగినటువంటి ప్రపంచ విద్యావేత్తల సదస్సులో ఈ బోధనా లక్ష్యాన్ని వర్గీకరించాలి అనేటటువంటి ఆలోచన అనేది కలిగింది. 1956వ సంవత్సరంలో బెంజమిన్ బ్లూమ్స్ అనేటటువంటి శాస్త్రవేత్త, ఇతను ఆధ్వర్యంలో, బెంజమిన్ బ్లూమ్స్ అనేటటువంటి శాస్త్రవేత్త ఆధ్వర్యంలో ఈ బోధనా లక్ష్యాల వర్గీకరణకు ప్రారంభం అనేది జరగటం జరిగింది. ఓకే, ఇతని ఆధ్వర్యంలో, బెంజమిన్ బ్లూమ్స్ ఆధ్వర్యంలోనే ఈ బోధనా లక్ష్యాల్ని వర్గీకరణ అనేది చేయడం జరిగింది. 1956లో ఈ బెంజమిన్ బ్లూమ్స్ అధ్యక్షతన ఇతను బోధనా లక్ష్యాల్ని వర్గీకరించడం జరిగింది. సో మరి ఇతను రాసినటువంటి బుక్ ఏంటి అంటే ఈ బోధనా లక్ష్యాలకు సంబంధించినటువంటి బుక్ పేరు taxonomy of educational objectives. Okay, taxonomy of educational objectives అనేటటువంటి ఈ బుక్ లో బెంజమిన్ బ్లూమ్స్ అనేటటువంటి ఇతను ఈ బోధనా లక్ష్యాల్ని వర్గీకరించడం జరిగింది. సో మరి ఇప్పుడు ఇవి ఇతను వర్గీకరించినటువంటి మొత్తం బోధనా లక్ష్యాల్ని మూడు రంగాలుగా విభజించడం జరిగింది. మరి ఆ మూడు రంగాలు అనేటటువంటివి ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, మొత్తం ఈ బోధనా లక్ష్యాల్ని మూడు రంగాలుగా వర్గీకరించడం జరిగింది. అవేంటంటే జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము. సో ఈ విధంగా మనకి మూడు ముఖ్యమైనటువంటి రంగాలు అనేవి ఉన్నాయి. బోధనా లక్ష్యాలు అనేవి మొత్తం కూడా మనకి మూడు రకాలైనటువంటి రంగాలుగా విభజించడం జరిగింది. జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగం. ఓకే, మరి చూడండి, ఈ జ్ఞానాత్మక రంగాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి, లేకపోతే జ్ఞానాత్మక రంగాన్ని కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరు? ఈ జ్ఞానాత్మక రంగాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే బెంజమిన్ బ్లూమ్స్. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. ఈ బోర్డు మీద రాసినటువంటి మొత్తం కూడా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కటి కూడా బిట్ లాగా వస్తుంది. సో కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా మీరు విని వీటిని ఫాలో అవ్వండి. ఇప్పుడు జ్ఞానాత్మక రంగం మీద విశేషమైనటువంటి కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే బెంజమిన్ బ్లూమ్స్. మరి ఇతనికి సహాయం చేసినటువంటి వ్యక్తి గాగ్నే. ఓకే, గాగ్నే అనేటటువంటి ఇతను ఈ బెంజమిన్ బ్లూమ్స్ కి జ్ఞానాత్మక రంగం పైన సహాయం చేయడం జరిగింది. సో మరి ఈ జ్ఞానాత్మక రంగం అనేది ఏ సంవత్సరంలో దీన్ని తయారు చేశారంటే 1956లో ఈ జ్ఞానాత్మక రంగం మీద కృషి చేయడం జరిగింది. మరి దేనికి సంబంధించింది అంటే జ్ఞానాత్మక రంగము మెదడుకు సంబంధించినటువంటి అంశం. ఓకే, జ్ఞానాత్మక రంగం అనేది మెదడుకు సంబంధించినటువంటి అంశము. మరి ఇది ఎట్లా తయారవుతుందంటే జ్ఞానాత్మక రంగం అనేది మెదడులో ఉన్నటువంటి నాడీ కణాల యొక్క చర్య ప్రతిచర్య వలన జ్ఞానాత్మక రంగం అనేది రూపొందుతుంది.
సో మరి ఈ జ్ఞానాత్మక రంగంలో ఉండేటటువంటి లక్ష్యాలు తీసుకున్నట్లయితే జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. Okay, knowledge, understanding, application, analysis, synthesis, evaluation. So ఇవి జ్ఞానాత్మక రంగంలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి లక్ష్యాలు. సో కాబట్టి ఇది జ్ఞానాత్మక రంగము. ఓకే, చూడండి, జ్ఞానాత్మక రంగం మీద ఎవరు ఎక్కువగా కృషి చేశారు? బ్లూమ్స్. జ్ఞానాత్మక రంగం పైన కృషి చేసినటువంటి బ్లూమ్స్ కి సహాయం చేసింది ఎవరు? ఎవరు? గాగ్నే. జ్ఞానాత్మక రంగము ఏ సంవత్సరంలో రూపొందించారు? ఎప్పుడు? 1956లో రూపొందించారు. మరి జ్ఞానాత్మక రంగం అనేది దేనికి సంబంధించినది అంటే ఏ భాగానికి సంబంధించింది అంటే మెదడుకు సంబంధించినటువంటి రంగము జ్ఞానాత్మక రంగము. మరి ఈ జ్ఞానాత్మక రంగం ఏ విధంగా రూపుదిద్దుకుంటుంది అంటే మెదడులో ఉన్నటువంటి నాడీ కణాల యొక్క చర్య ప్రతిచర్యల ఫలితంగా జ్ఞానాత్మక రంగం అనేది రూపొందుతుంది. నెక్స్ట్ జ్ఞానాత్మక రంగంలో ఉండేటటువంటి లక్ష్యాలు ఏమిటి? ఓకే, ఏంటి అంటే జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఓకే, మీకు ఎగ్జామ్లో ఇవన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చాలా చాలా ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ జ్ఞానాత్మక రంగంలో ఈ క్రింది వాటిలో లేనటువంటి దాన్ని గుర్తించండి అని అంటాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ జ్ఞానము, అవగాహన, వినియోగము, తర్వాత దీంతో పాటు గ్రహించటాన్ని ఇస్తారు. ఓకే, సో దీంట్లో లేనటువంటి ఒక అంశాన్ని ఇచ్చి జ్ఞానాత్మక రంగంలో లేనటువంటి లక్ష్యాన్ని గుర్తించండి అని అడిగినప్పుడు మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఇవన్నీ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ శాస్త్రవేత్తకు సహాయం చేసినటువంటి ఇంకొక శాస్త్రవేత్త, ఆ పేరు, తర్వాత ఏ సంవత్సరంలో దీన్ని రూపొందించారు, నెక్స్ట్ జ్ఞానాత్మక రంగం శరీరంలో ఏ భాగం మీద ఎక్కువ దాన్ని ఉపయోగించడం జరుగుతుంది, దేని వలన ఏ భాగాన్ని ఉపయోగించి జ్ఞానాత్మక రంగం అనేది రూపుదిద్దుకుంటుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది జ్ఞానాత్మక రంగం. నెక్స్ట్ భావావేశ రంగం. ఓకే, మరి ఈ భావావేశ రంగాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేసినటువంటి వ్యక్తి David R Krathwohl. Okay, David R Krathwohl అనేటటువంటి ఇతను ఈ భావావేశ రంగం మీద ఎక్కువ విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. మరి ఇతనికి సహాయం చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే మాసియా. మాసియా అనేటటువంటి ఈ శాస్త్రవేత్త ఇతను భావావేశ రంగంలో డేవిడ్ are క్రాత్ హోల్ కి సహాయం చేయడం జరిగింది. భావావేశ రంగం ఏ సంవత్సరంలో రూపుదిద్దుకుంది అంటే 1964వ సంవత్సరంలో ఇది రూపుదిద్దుకోవటం జరిగింది. మరి భావావేశ రంగం దేనికి సంబంధించింది అంటే ఏ భాగానికి సంబంధించింది అంటే ఇది హృదయానికి సంబంధించినటువంటి భాగం. భావావేశ రంగం దేని ఆధారంగా రూపొందింది అంటే హృదయం ఆధారంగా, అంటే హృదయానికి సంబంధించినటువంటి రంగం అది. ఓకే, నెక్స్ట్ మరి అనుభూతుల్లో మార్పుని వివరించింది ఇది. ఓకే, భావావేశ రంగం ఏం చేసిందంటే మనకి ఏదైనా ఒక అనుభూతి కలిగినప్పుడు అనుభూతిలో వచ్చినటువంటి మార్పు ఏ విధంగా ఉంది అనేటటువంటి దాన్ని వివరించడం జరుగుతుంది. జనరల్ గా మనకి చాలా రకాలైనటువంటి కొన్ని కొన్ని విషయాలు నేర్చుకునేటప్పుడు కొన్ని ఫీలింగ్స్ అనేవి కలుగుతూ ఉంటాయి. ఓకే, అనుభూతులు లేదా ఫీలింగ్స్ అనేవి కలుగుతుంటే, మరి ఆ అనుభూతి లేదా ఫీలింగ్ కలిగినప్పుడు మనలో వచ్చినటువంటి మార్పు ఎట్లా ఉంది, ఆ మార్పుని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేటటువంటిదే భావావేశ రంగం. ఓకే, నెక్స్ట్ చూడండి, అంతర్వృద్ధిని ఆధారంగా చేసుకుని భావావేశ రంగం అనేది రూపుదిద్దుకుంది. అంటే ఏంటి, అంతర్వృద్ధి అనేటటువంటి లక్షణాన్ని ఆధారంగా చేసుకుని భావావేశ రంగాన్ని రూపొందించడం జరిగింది. సో ఇది భావావేశ రంగం. ఓకే, దీని మీద అడిగే క్వశ్చన్ చూడండి, భావావేశ రంగాన్ని ఎవరు రూపొందించారు? ఎవరు రూపొందించారు? David R Krathwohl. Okay, మీరు చెప్పేటప్పుడు జాగ్రత్తగా విని ఇప్పుడు అడిగేటటువంటి క్వశ్చన్లు కూడా మీరు ఆన్సర్ చేసినట్లయితే మీ అందరికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. సో కాబట్టి అడిగేటటువంటి క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్లు మీరు రిపీట్ చేసినట్లయితే మీకు ఈజీగా ఉంటుంది. భావావేశ రంగం మీద విశేషమైనటువంటి కృషి చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే ఎవరు? David R Krathwohl. భావావేశ రంగంలో డేవిడ్ are క్రాత్హోల్ కి సహాయం చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే మాసియా. భావావేశ రంగం ఏ సంవత్సరంలో రూపుదిద్దుకుంది? 1964 సంవత్సరంలో రూపుదిద్దుకుంది. మరి భావావేశ రంగం అనేది ఏ భాగానికి సంబంధించింది? ఏ భాగానికి సంబంధించింది? హృదయానికి సంబంధించింది. మరి భావావేశ రంగం అనేది అట్లా ఏం చేస్తుంది ఇది అంటే, మనకి అనుభూతులు వచ్చినప్పుడు, ఏదైనా ఫీలింగ్స్ వచ్చినప్పుడు ఆ ఫీలింగ్స్ లో మార్పుల్ని విశ్లేషణ చేసి వివరిస్తుంది. మరి భావావేశ రంగంలో ఉండేటటువంటి లక్ష్యాలు ఏమిటి చెప్పండి? భావావేశ రంగంలో ఏ లక్ష్యాలు ఉంటాయి? గ్రహించటం, ప్రతిస్పందించటం, విలువ కట్టటం, వ్యవస్థాపనము, శీల స్థాపన. ఈ శీల స్థాపనకి ఇంకో పేరు ఏంటంటే లక్షణీకరణ. ఓకే, కాబట్టి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఆర్డర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ చూడండి, మరి జ్ఞానాత్మక రంగంలో అది సరళమైంది. ఇక్కడ నుంచి ఇటు పోయేటప్పటికి ఏమవుతుందంటే దాని యొక్క కాంప్లెక్సిటీ అనేది పెరుగుతుంది, అంటే సంక్లిష్టత క్రమంగా పెరుగుతుంది. ఓకే, ఇది సరళంగా ఉంటుంది, దీని తర్వాత దీని తర్వాత ఇట్లా దాని యొక్క కాఠిన్యం అనేది పెరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లో కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో ముందే ఉంది గ్రహించుట, ప్రతిస్పందించుట, తర్వాత విలువ కట్టుట, తర్వాత వ్యవస్థాపనం, తర్వాత శీల ప్రతిస్థాపన. ఓకే, దీంట్లో కూడా జ్ఞానాత్మక రంగంలో కూడా జ్ఞానము వచ్చింది ఫస్ట్, తర్వాత అవగాహన, తర్వాత వినియోగము, తర్వాత విశ్లేషణ, తర్వాత సంశ్లేషణ, తర్వాత మూల్యాంకనము. సో కాబట్టి ఈ ఆర్డర్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ జ్ఞానాత్మక రంగంలో ఉన్నటువంటి అంశాలని భావావేశ రంగంలో ఉన్నటువంటి అంశాలతోటి మనం లింకప్ చేయకూడదు, దాన్ని దానికే గుర్తుపెట్టుకోవాలి, దీన్ని దీనికే గుర్తుపెట్టుకోవాలి. భావావేశ రంగం ఏ లక్షణం ఆధారంగా అభివృద్ధి చేశారంటే అంతర్వృద్ధి ఆధారంగా, అంతర్వృద్ధి అనే లక్షణాన్ని ఆధారంగా చేసుకుని భావావేశ రంగాన్ని వివరించడం జరిగింది. నెక్స్ట్ మూడవది మానసిక చలనాత్మక రంగం. ఓకే, మరి ఈ మానసిక చలనాత్మక రంగం అనేది మన శరీరంలో ఏ భాగాలకు సంబంధించింది అంటే కర్మేంద్రియాలకు సంబంధించింది. అంటే ఏంటి, హ్యాండ్స్, చేతులకు సంబంధించినటువంటి రంగం ఏంటి అంటే మానసిక చలనాత్మక రంగం. ఓకే, మరి ఈ మానసిక చలనాత్మక రంగం ఏ సంవత్సరంలో దీన్ని రూపొందించారంటే 1972వ సంవత్సరంలో మానసిక చలనాత్మక రంగాన్ని రూపొందించడం జరిగింది. మరి దీన్ని రూపొందించినటువంటి శాస్త్రవేత్తలు ఎవరు అంటే చూడండి, సింప్సన్ అనేటటువంటి శాస్త్రవేత్త, ఇతను అమెరికాలో దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఓకే, మానసిక చలనాత్మక రంగాన్ని అమెరికాలో అభివృద్ధి చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే సింప్సన్. తర్వాత మరి మానసిక చలనాత్మక రంగంలో భారతదేశంలో ఎక్కువగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఆర్హెచ్ దవే. ఆర్హెచ్ దవే అనేటటువంటి శాస్త్రవేత్త మానసిక చలనాత్మక రంగం మీద భారతదేశంలో విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. మరి ఇతనికి దవేకి సహాయం చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే హేరో అనేటటువంటి శాస్త్రవేత్త ఆర్హెచ్ దవేకి సహాయం చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ మానసిక చలనాత్మక రంగంలో ఉండేటటువంటి లక్ష్యాలు ఏంటో చూద్దాం. ఓకే, మానసిక చలనాత్మక రంగంలో ఉండేటటువంటి లక్ష్యాలు తీసుకున్నట్లయితే మొదటిది అనుకరణ, రెండవది హస్తలాఘవము, మూడవది సునిశితత్వము, 4 ఉచ్చారణ, 5 సమన్వయము, ఓకే, 5 సహజీకరణ. సో కాబట్టి ఈ విధంగా మనకి మానసిక చలనాత్మక రంగంలో 5 లక్ష్యాలు అనేవి ఉన్నాయి. మొదటిది అనుకరణ, రెండవది హస్తలాఘవము, మూడవది సునిశితత్వం, ఓకే, నాలుగవది ఉచ్చారణ, దీన్ని ఏమంటారంటే సమన్వయం అంటారు. ఐదవది సహజీకరణ, స్వాభావీకరణ అని కూడా పిలుస్తారు దీన్ని. ఓకే, మరైతే ఈ మానసిక చలనాత్మక రంగం ఏ లక్షణాన్ని ఆధారంగా దీన్ని రూపొందించారు అంటే సమన్వయీకరణ అనేటటువంటి లక్షణాన్ని ఆధారంగా చేసుకొని మానసిక చలనాత్మక రంగాన్ని వివరించడం జరిగింది. మరి ఈ మూడిట్లో బాగా అసలు పూర్తిగా వివరించినటువంటి రంగం ఏంటి అంటే మానసిక చలనాత్మక రంగాన్ని అసలు పూర్తిగా ఇంకా వీళ్ళు వివరించడం సాధ్యం కాలేదు వీళ్ళకి. అంటే ఏంటి, జ్ఞానాత్మక రంగాన్ని, భావావేశ రంగాన్ని వివరించినంత స్పష్టంగా వీళ్ళు మానసిక చలనాత్మక రంగాన్ని వివరించడం జరగలేదు ఇంకా. సో కాబట్టి ఈ విధంగా మనకి బోధనా లక్ష్యాల్లో ఉండేటటువంటి మొత్తాన్ని కూడా లక్ష్యాన్ని మొత్తాన్ని మూడు రంగాలకు విభజించడం జరిగింది. జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము. ఒక్కొక్క రంగంలో ఉన్నటువంటి ఈ అంశాలన్నింటినీ కూడా బోధనా లక్ష్యాలుగా చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి మనం తర్వాత క్లాసులో వీటికి సంబంధించినటువంటి ఒక్కొక్క దాని గురించి, అంటే ఏంటి ఈ దీంట్లో ఉండేటటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనము, సో ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, గ్రహించడం, ప్రతిస్పందించడం. ఓకే, సో మొత్తానికి ఓవరాల్ గా ఉన్నటువంటి ఈ బోధనా లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఈ బోధనా లక్ష్యాలు అన్నింటిని గురించి కూడా ఒక్కొక్క దానికి కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుని వాటి గురించి మనం డీటెయిల్ గా నేర్చుకున్నట్లయితే వీటిలో ఖచ్చితంగా అప్లికేషన్ టైప్ క్వశ్చన్లు అనేవి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మిత్రులు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను ఇచ్చేటటువంటి ఫ్రీ సర్వీస్ మీ అందరికీ నేను ఫ్రీగా సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మిత్రులు మీరు కూడా మీ నుంచి నాకు కూడా ఒక సర్వీస్ ఇచ్చినట్లయితే, అంటే ఆ వీడియోని లైక్ చేసి తర్వాత షేర్ చేసి మీకు తెలిసినటువంటి మిత్రులకి ఇంకా షేర్ చేయడం చేయండి. సో ఇట్లా చేసినట్లయితే మీరు కూడా మీ వంతు మీరు కూడా మీ నుంచి నాకు సర్వీస్ని ఇచ్చినట్లు అవుతుంది. సో కాబట్టి మిత్రులందరూ కూడా ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి వీడియోలన్నీ మరిన్ని చాలా ఉపయోగపడేటటువంటి వీడియోలు మీ అందరికీ ముందు ముందు ఎక్కువగా ఇస్తానని చెప్తున్నాను. సో కాబట్టి మీరందరూ కూడా ఈ నేను ఇచ్చినటువంటి వీడియోలన్నీ కూడా బాగా యూజ్ చేసుకొని మంచి మార్కులు సాధించాలని ఆశిస్తున్నాను. జై హింద్.